నమస్తే, welcome to AP10 news. నేను విశ్వభరత. సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా బోగోలు మండలంలో 30 మంది మహిళా ఉపాధ్యాయునులకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో మండల విద్యాశాఖ అధికారులు రామిశెట్టి సుబ్బారావు చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో ట్రస్ట్ కన్వీనర్ మెతుకు రాజేశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మాట్లాడుతూ భారత తొలి మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే అని ఆమెను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు నరహిమరావు, జయమ్మ, పాఠశాల ప్రిన్సిపల్, ట్రస్ట్ కన్వీనర్ మెతుకు రాజేశ్వరి, ప్రసాదరావు, రవి, కృష్ణ ప్రసాద్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
తల్లి, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన మహిళా టీచర్స్కి అలాగే జెంట్స్ టీచర్స్కి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా మనం ఈరోజు నేను చాలా సంతోషం, ఎందుకంటే ప్రసాద్ సార్ నా మీద ఏదో గొప్పగా సావిత్రిబాయి పూలే అని అంత బిరుదిచ్చారు. కానీ అంత కాకపోయినా నేను కూడా ఒక టీచర్ని కాకపోయినా నేను కూడా అంతో ఎంతో 10th క్లాసే చదివాను. నా శక్తి కొద్ది నేను కూడా ఏదో చేయాలి అనే ఒక భరోసాతోనే 2002 నుంచి మహిళలకి కుట్టలు అవి నేర్పిస్తూ బయటకు వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాను. సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు నాకు చాలా ఇష్టము. ఆమె నడవడిలో ఆమె స్ఫూర్తి తీసుకొని ముందుకు నడవటం అనేది చాలా గొప్ప భాగ్యం అనుకుంటాను. ఎందుకంటే మనం మానవత్వం జన్మ పుట్టాక మనం కూడా ఏదో ఒకటి చేయాలి, మనకున్న దాంట్లో ఒకళ్ళకి సేవా కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మేము రామశెట్టి వెంకట సుబ్బారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కొంత కొంత సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందుకే మనం గుర్తింపు అనేది చేయాలి కాబట్టి ఈరోజు మనం ఇక్కడ ఈరోజు 30 మంది టీచర్స్ని పిలిచి ఈ సన్మాన కార్యక్రమం మొదలు పెడుతున్నాం. మనం కూడా, మీరు కూడా ప్రతి స్కూల్లో సావిత్రిబాయి గురించి మన పిల్లలకు కూడా తెలియపరచాలని చెప్పి కోరుకుంటున్నాను.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.